హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు మన ఆఫ్రికా ఖండం గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కదా, దానికి సంబంధించిన క్వశ్చన్స్ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అతిపెద్ద బంగారం వజ్రాల గని ఇచ్చట కలదు. ఇంతకుముందే చెప్పుకున్నాం ఎక్స్ప్లెయిన్ చేసుకునేటప్పుడు. ఎక్స్ప్లెనేషన్ అంటే ఖచ్చితంగా ఇది మనం డైరెక్ట్గా పెట్టేస్తారు. ఒక అతిపెద్ద బంగారం వజ్రాల గనులు ఎక్కడ కలవు? ఆఫ్రికాలో కలవు. ఆఫ్రికా ఖండం ప్రధానంగా ఒక ఎడారియా, పీఠభూమి, మైదానమా, పర్వత ప్రాంతమా? చెప్పండి. ఆఫ్రికా అనేది అనగానే అక్కడ సహారా ఎడారి ఉంటుంది కదా అని సహారా ఎడారి పెట్టచ్చు, కానీ ఆఫ్రికా ఖండం ఒక పీఠభూమి. ఆఫ్రికాలో అతి ఎత్తైన శిఖరం, ఆఫ్రికా ఖండంలో ఎత్తైన శిఖరం ఏంటిది? మనం పాట కూడా వాడుకున్నాం ఇది ఎక్స్ప్లెయిన్ చేసుకునేటప్పుడు, కిలిమంజారో. కిలిమంజారో పర్వత శిఖరం ఈ దేశంలో ఉన్నది. కిలిమంజారో పర్వతం ఏ దేశంలో ఉన్నది? ఇది కూడా చెప్పుకున్నాం, టాంజానియా. ఆఫ్రికా ఉత్తర ప్రాంతాన గల పర్వతాలు. ఆఫ్రికాకు ఉత్తర ప్రాంతాన ఏమున్నాయి? ఏ పర్వతాలు ఉన్నాయి? అట్లాస్ పర్వతాలు ఉన్నాయి. ప్రతి బిట్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. వీడియో చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి. నైల్ నది ఈ సముద్రంలో కలియును. నైల్ నది ఏ సముద్రంలో కలుస్తుంది? మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. మరి ఎక్కడ పుడుతుంది నైల్ నది? విక్టోరియా సరస్సులో పుడుతుంది. సహారా ఎడారిలో అయిపోయిందా? నైల్ నది ఏ సముద్రంలో? మధ్యధర. సెవెంత్ క్వశ్చన్, ఆఫ్రికా ఉత్తర భాగంలోనున్న గొప్ప ఎడారి. ఆఫ్రికా ఉత్తర భాగంలోనున్న గొప్ప ఎడారి సహారా. ఉత్తర భాగంలో ఉన్నది సహారా. సహారా ఎడారిలో ప్రవహిస్తున్న నది. సహారా ఎడారిలో ఏంటి? నైల్ నది ప్రవహిస్తుంది. నైల్ నది జన్మస్థానం. నైలు నది జన్మస్థానం ఎక్కడ? విక్టోరియా సరస్సు. నైల్ నది ప్రధానంగా ఈ దేశంలో కలదు. నైల్ నది ప్రధానంగా ఈజిప్టు దేశంలో కలదు. 11th, ఆఫ్రికాలో అతిపెద్ద సరస్సు. ఆఫ్రికాలో అతిపెద్ద సరస్సు ఏంటిది? విక్టోరియా. ఈ క్రింది అక్షాంశ రేఖాంశంలో ఆఫ్రికా ఖండం నుండి ప్రయాణించని రేఖ. ఆఫ్రికా ఖండం నుండి ప్రయాణించని రేఖ ఏంటిది? ఆర్కిటిక్ వలయం. ఆఫ్రికా మధ్య భాగంలో గుండా వెళ్తున్న రేఖ. ఆఫ్రికా మధ్య భాగం గుండా వెళ్తున్న రేఖ ఏంటిది? భూమధ్య రేఖ. కర్కట మకర రేఖల మధ్య గల మండలం ఏంటి? కర్కట మకర, ఇది కూడా చెప్పుకున్నాం మనం. కర్కట మకర రేఖల మధ్య గల మండలం చెప్పగలుగుతారా? 4, ఉష్ణ మండలం. ఆయన రేఖ మండలం ఈ రెండు రేఖల మధ్య కలదు. ఆయన రేఖ అనేది కర్కట మకర రేఖల మధ్య కలదు.
భూమధ్య రేఖ ప్రాంతంలో వర్షం సంభవించే కాలం, వర్షం సంభవించే కాలం భూమధ్య రేఖ అప్పుడు ఎప్పుడు ఎక్కడ? 4. సంవత్సరం అంతా భూమధ్య రేఖ ప్రాంతంలో వర్షము సంభవించే కాలం ఎప్పుడు అంటే సంవత్సరం అంతా ప్రవహిస్తుంది. ఆఫ్రికాలోని గడ్డి భూములు గల మరొక పేరు, ఆఫ్రికాలోని గడ్డి భూములను ఏమంటారు? సవన్నాలు. ఆఫ్రికాలో కలహారి ఎడారి ఈ ప్రాంతంలో కలదు. సహారా అనేది ఉత్తర భాగంలో ఉంటుంది కదా, మరి కలహారి ఎడారి ఎక్కడ ఉంటుంది? దక్షిణ భాగంలో ఉంటుంది. భారతీయులకు అరబ్బులకు భారతీయులకు అరబ్బులకు ఆఫ్రికాలోని ఈ ప్రాంతం గురించి చాలా కాలం నుండి తెలుసు. భారతీయులకు అరబ్బులకు ఏ ప్రాంతం గురించి బాగా తెలుసు? ఉత్తర తీరం గురించి తెలుసు. భారతదేశానికి వాస్కోడిగామ చేరుకున్న సంవత్సరం 1498. ఈ ప్రాంతంలోని ప్రజలకు యూరోపియన్లు బంధించి బానిసలుగా మార్చారు. గినియా తీరం. ఆఫ్రికా ప్రజలకు బానిసలుగా మార్చి ఈ ఖండానికి దేశానికి తీసుకెళ్లారు. ఆఫ్రికా ప్రజలను బానిసలుగా మార్చి అమెరికాకు తీసుకెళ్లారు. అమెరికాలోని బానిసలందరికీ స్వేచ్ఛ కల్పించిన సంవత్సరం ఎప్పుడు? 1860. 1860. సూడాన్ను వలసగా మార్చుకున్న దేశం, సూడాన్ను వలసగా మార్చుకున్న దేశం ఏంటి? బ్రిటన్. ఈ క్రింది ఆఫ్రికా దేశంలో వలసలుగా మారని దేశం అంటే స్వేచ్ఛ దేశం ఏంటిది? ఇథియోపియా. జాంబియా, జింబాబ్వేలలో అత్యంత విలువైన ఖనిజపు గనులు కలవు. జాంబియా, జింబాబ్వేలో రాగి అత్యంత విలువైన ఖనిజం కలదు, రాగి కలదు. ఆఫ్రికాలో కర్కటకు ఉత్తరాన, మకరకు దక్షిణాన గల శీతోష్ణ స్థితిని ఏమంటారు? సమశీతోష్ణ స్థితి అంటారు. ఈ బిట్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఎటువంటి టాపిక్ కావాలి, సోషల్లో అయినా, తెలుగులో అయినా, మ్యాథ్స్లో అయినా కామెంట్ బాక్స్లో అడగండి. Thank you.